Hi friends, welcome to my channel. ఇక శరశ్చంద్ర కోపంతో ఊగిపోతూ ఆ కేపీకి సంబంధించిన ఏ వస్తువులు కూడా ఇంట్లోకి ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే వాటన్నిటిని తగలబెట్టేస్తాను అని కేపీకి సంబంధించిన వస్తువులన్నీ కూడా తెచ్చి ఇంటి బయట పాడేసి ఇక వాటిని తగలబెట్టేద్దాం అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక లోపల ఉన్న బిందు అయితే బాధపడుతూ మా నాన్న లేని ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండను అని ఏడుస్తూ అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి చెర్రీ వచ్చి, చూడు బిందు, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, మనం ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉండాలి. ఎందుకు అంటే నిజం తెలిసే వరకు, ఆ అపూర్వే అత్తయ్యని చంపింది అని నిజం తెలిసే వరకు మనం ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న శరశ్చంద్ర అపూర్వ అయితే ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అప్పుడు శరశ్చంద్ర ఏం కూసావురా అని చెర్రీని అటు చెంప ఇటు చెంప వాయిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు చెర్రీ చాలా కోపంగా అంటూ ఉంటాడు, నీకు అత్తయ్య మీద ప్రేమతో నీ కళ్ళు మూసుకుపోయాయి. అసలు శోభాచంద్ర అత్తయ్యని చంపింది ఎవరో తెలుసా? ఈ అపూర్వే శోభాచంద్ర అత్తయ్యని చంపింది. ఆ నిజం తెలియడం లేదు నీకు, అందుకే నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అనడంతో ఇక అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అపూర్వ అంటూ ఉంటుంది, లేదు బావ, ఇటు చూసావా ఎలాంటి నిందలు వేస్తున్నాడో అని అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది అపూర్వ. అపూర్వ అత్త మీద ప్రేమతో నీ కళ్ళు మూసుకుపోయి నువ్వు నిజాన్ని చూడలేకపోతున్నావు అని చెర్రీ వేలు పెట్టి అనడంతో ఇక శరశ్చంద్రకి చాలా కోపం వచ్చి చెర్రీని తెగ కొట్టేస్తూ ఉంటాడు. మరో పక్కన కేపీని పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చిన సూర్య అయితే ఒక కుర్చీకి కట్టేసి తన చేతులు కాళ్ళు కట్టేసి ఇక గట్టిగా దెబ్బలు అయితే కొట్టేస్తూ ఉంటాడు. ఇక తరువాత భూమి పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక అప్పుడు అంటూ ఉంటాడు సూర్య, మీ అమ్మని మా అన్నయ్యని చంపిన హంతకుడు ఎవరో తెలుసా నీకు? ఇదిగో చూడు అని లోకప్లోకి తీసుకుని వచ్చి ఇక కేపీ జుట్టు పట్టుకుని పైకి లేపి కేపీని అయితే చూపిస్తాడు. ఇక ఒక్కసారిగా కేపీని అలా చూసిన భూమి అయితే షాక్ అయిపోతూ నోటి మీద చేయి పెట్టుకుని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు భూమి కేపీని విడిపిస్తుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.